బిగ్ బాస్ ఎనిమిదవ సీజన్లో కన్నడ నటుల హవా నడిచింది. కన్నడ సీరియల్ నటుడు నిఖిల్ ఏకంగా బిగ్ బాస్ టైటిల్ని సొంతం చేసుకున్నాడు. అలాగే గౌతమ్ రన్నరప్గా నిలిచారు. బిగ్ బాస్ ఎనిమిదవ సీజన్తో మంచి గుర్తింపు తెచ్చుకున్న వారిలో యష్మి కూడా ఒకరు. హౌస్లో ఉన్నన్ని రోజులు ఆకట్టుకున్న ఈ బ్యూటీ సుమారు పన్నెండు వారాల పాటు బిగ్ బాస్ హౌస్లో సందడి చేసింది. అంతేకాదు, ఈ సీజన్లో అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకున్న కంటెస్టెంట్లలో ఈమె కూడా ఒకరు. యష్మి వారానికి సుమారు రెండున్నర లక్షల వరకు పారితోషికం అందుకుందని తెలుస్తుంది. ఇక బిగ్ బాస్ నుంచి బయటకి వచ్చిన ఈ ముద్దుగుమ్మ ప్రస్తుతం టీవీ షోస్, సీరియల్స్ బిజీ బిజీగా గడుపుతుంది. అలాగే సోషల్ మీడియాలోనూ ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. ఇది ఇలా ఉంటే యష్మికి సంబంధించిన ఓ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఆ వీడియోలో యష్మి పెళ్లి కూతురులా ముస్తాబయింది. ముఖానికి పసుపు రాసుకొని మంగళ స్నానం చేస్తూ కనిపించి షాక్ ఇచ్చింది. దీంతో నెటిజన్లు అదేంటి యష్మి ఇంత సడన్ గా పెళ్లి చేసుకుంటుంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఇది రియల్ పెళ్లి కాదని రీల్ పెళ్లి అని తెలుస్తుంది. ఏదో సీరియల్లోని సీన్ కోసం ఇలా చేస్తున్నట్లు తెలుస్తుంది. దీంతో రియల్ పెళ్లి అనుకున్న నెటిజన్లు అసలు విషయం తెలుసుకొని షాక్ అవుతున్నారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. రెండు వేల పదిహేడులో విద్యా వినాయక అనే సీరియల్తో బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చింది యష్మి. తన నటనతో తెలుగు ప్రేక్షకులను మెప్పించింది. ఆ తర్వాత వరుసగా సీరియల్స్లో నటిస్తూ ఇక్కడి ఆడియన్స్కి బాగా చేరువైంది. నాగభైరవి, స్వాతి చినుకులు, త్రినయని, కృష్ణ ముకుంద మురారి తదితర సీరియల్స్లో యష్మికి మంచి గుర్తింపు తీసుకువచ్చాయి.